Welcome to SHRI R STUDIOS. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం, మనం ప్రస్తుతం భారతదేశంలో ఈ విషయం గురించి తీవ్రంగా తీసుకోవాల్సిన అంశం అదేంటంటే పిల్లల గురించి, పిల్లల మేధస్సును గురించి, వారు చూపించే ప్రతిభా పాటవాల గురించి, వారు ఏ వయసులో ఈ విధంగా తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం పొందాలి, ఏ వయసులో ఏం చదవాలి, ఎంతవరకు ఈ విషయంలో పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వాలి, వారి మీద ఎంతవరకు ఒత్తిడి పెట్టాలి, ఎంతవరకు వారికి జీవితానుభవాన్ని సహజంగా పొందే అవకాశం కల్పించాలి, ఇలాంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. అంటే మీరు చైల్డ్ ప్రాడిజీ అనే మాట వినే ఉంటారు. అంటే చాలా చిన్న వయసులోనే విపరీతమైన మేధస్సుతో వివిధ అంశాల్లో, అది చదువుల్లో కావచ్చు, తెలివితేటల్లో కావచ్చు, ఆటపాటల్లో కావచ్చు, కళా సాంస్కృతిక అంశాల్లో కావచ్చు, అపారమైన ప్రతిభ, అందరినీ ఆశ్చర్యచకితులను చేసే ఆ టాలెంట్ని ప్రదర్శించే పిల్లల వెనక ఉండే నిజానిజాలు, చీకటి కోణాలు, ఆశ్చర్యపోయే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి. మనం మన పురాణ కాలం నుంచి కూడా ఎన్నో కథలు వింటూ ఉన్నాం. చాలా చిన్న వయసులోనే, పసి వయసులోనే, లేదా పుట్టి పుట్టగానే కూడా, పువ్వు పుట్టగానే పరిమళించిందనే సామెత అక్కడి నుంచే వచ్చింది. అందుకే పిల్లలు ఎవరైనా అసాధారణమైన ప్రతిభ చూపిస్తే చాలా చిన్న వయసులోనే వారి మాటల ద్వారా కానీ, వారి చేష్టల ద్వారా కానీ సహజంగానే పువ్వు పుట్టగానే పరిమళించింది అంటారు. అలాంటి పాత్రలు మనకి మన పురాణాల్లోనూ చరిత్రలోనూ చాలా కనిపిస్తూ ఉంటాయి. ఒక అభిమన్యుడు తల్లి గర్భంలో ఉండగానే పద్మవ్యూహంలోకి వెళ్ళే ఆ కళను నేర్చుకున్నాడంటారు. అదేవిధంగా ఒక అష్టావక్రుడు కావచ్చు, ఇంకో మార్కండేయుడు కావచ్చు, అలాగే ప్రహ్లాదుడు కావచ్చు, వీరంతా చాలా చిన్న వయసులోనే తమ తమ ఆసక్తి ఉన్న అంశాల్లో అపారమైన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించారు. ఇంకా ఎన్నో అలాంటి పాత్రలు ఉన్నాయి. చారిత్రకంగా కూడా ఒక ఛత్రపతి శివాజీ కానివ్వండి, ఇంకా కొంతమంది వీరాది వీరులు కావచ్చు, చాలా చిన్న వయసులోనే ఎన్నో శాస్త్రాలను అవపోసన పట్టిన ఆది శంకరాచార్యులు వంటి జగద్గురువులు కావచ్చు, ఇంకా ఎందరో తమ తమకి సంబంధించిన తాము కృషి చేసే అంశాల్లో ఈ విధమైన ప్రతిభ ప్రదర్శించిన వారిని చూసాం. ఇక ప్రస్తుత కాలం విషయానికి వస్తే మనకి ప్రభుత్వాలు, విద్యాశాఖ, ఈ విధంగా మేధావులు అందరూ కలిసి మనకి కొన్ని విద్యా ప్రమాణాలను అనేవి నెలకొల్పారు. ఈ వయసులో పిల్లలు స్కూల్లో చేరాలి, ఈ వయసులో ఈ క్లాస్ చదవాలి, ఇక్కడ ఈ వయసు వచ్చేటప్పటికి ఈ అంశాలు నేర్చుకోవాలి, ఈ విషయాల గురించి అవగాహన కలిగి ఉండాలి, ఈ వయసులో చదవటం రాయటం అనేది పూర్తిగా వారికి వచ్చేసి ఉండాలి, ఈ వయసులో ఈ శాస్త్రాలను కానీ ఈ అంశాలను కానీ వారికి నేర్చుకునే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వీటిలన్నింటిని పరిగణనలోకి తీసుకుని ఒక కరికులం కానీ దేన్నైనా రూపొందించారు. దానికి కొన్ని వయసు పరిమితులు, నిబంధనలు ఏర్పాటు చేశారు. అయితే మన భారతదేశానికి ప్రపంచ దేశాలకి ఈ విషయంలో చాలా తేడాలు ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే మన దేశంలో ఏదైనా కోర్సు 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఉంది అంటే ఖచ్చితంగా ఆ కాల పరిమితి మేరకు అది చదవాల్సిందే. మీరు ఎంత తెలివిగలవారైనా కావచ్చు, మీరు ఎంత మొద్దైనా కావచ్చు, ఆ పరిధిలోపు పరిమితిలోపు అది పూర్తి చేయాల్సిందే. కానీ విదేశాల్లో చాలా దేశాల్లో చాలా విద్యా విధానం ఇంత కఠినంగా నిబంధనలతో పాటు ఉండదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీరు కష్టపడి చాలా తెలివిగలవారై ఉండి కష్టపడి చదివితే 4 సంవత్సరాలు చదవాల్సిన దాన్ని 2 సంవత్సరాలని మీరు పూర్తి చేయొచ్చు, లేదా ఒకేసారి 2-3 కోర్సులు కూడా మీరు చదువుకుంటూ ఉండొచ్చు. కానీ మన దగ్గర ఇప్పుడిప్పుడే కొంత మార్పులు తేవటానికి ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం తరచుగా చూస్తూనే ఉంటాం ఈ మధ్యకాలంలో మరి యూట్యూబ్ ఛానల్స్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ ఈ పైత్యం అనేది బాగా ముదిరిపోయింది. సంవత్సరం పిల్లవాడిను, నెలల్లో వయసు ఉండే పసిపిల్లలను తీసుకొచ్చి 2-3 సంవత్సరాల పిల్లల్ని కూర్చోబెట్టి వారిని దేశాల పేర్లు చెప్పి రాజధాని పేర్లు చెప్పించేయటం.
2, America, very good.
A mango.
3,
England.
England. Very good. 4.
లేదా రకరకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్ వీటి పేర్లు, రంగులు చెప్పించేయటం,
Capsicum,
Yellow.
carrot,
<laughs> Onion.
onion,
Beetroot.
beetroot,
Cauliflower.
cauliflower.
లేదా వివిధ లెక్కలు, ఎక్కాలు ఇలాంటివి అప్పచెప్పించేయటం, ఇలాంటివి చేస్తున్నారు.
2 1 star 2, 2 2 star 4, 2 3 star 6, 2 4 star 8.
ఇదంతా మేధస్సు అనుకుంటున్నారు. లేదు, కొందరు పిల్లల్లో సహజంగా ఉండే కుతూహలం, తల్లిదండ్రుల్లో ఉండే అత్యుత్సాహం, వీటిని జోడి చేసుకుని వాళ్ళని కూర్చోబెట్టి అదే పనిగా చెప్పి చెప్పి చెప్తే అది పసిపిల్లలే కాదు, కుక్క పిల్లలు, పిల్లులు కూడా వాటిని నేర్చేసుకోగలవు. చిలకలు కూడా ఒక మాటను 10 సార్లు అంటే అది కూడా అంటూ రిపీట్ చేస్తుంది. అదేవిధంగా పిల్లల మనస్సు, మస్తిష్కం కూడా ఆ వయసులో అంతకుమించే ఉండదు. మనం 1కి 10 సార్లు ఏదైనా చిన్న శ్లోకం కానీ పద్యం కానీ చెప్తే వాళ్ళు వచ్చిరాని మాటలతో దాన్నే చెప్పగలుగుతారు కూడా. ఇదంతా కూడా గొప్ప మేధస్సు, తెలివితేటలు అనుకుని పాపం తల్లిదండ్రులు మురిసిపోతారు. సహజం. పసికందులుగా తమ చేతుల్లో ఉన్న పిల్లలు మొట్టమొదటిసారి బోర్లా పడినప్పుడే తల్లిదండ్రులు ఎంతో మురిసిపోతారు. ప్రపంచంలో ఇంకే పిల్లలు బోర్లా పడలేదన్నంత ఉత్సాహం వీరికి. వారు చాలామందిని చూసే ఉంటారు. ఇది పిల్లలు జరిగే సహజమైన ప్రక్రియను వారికి తెలుసు. కానీ అదో ముచ్చట. వాడు బోర్లా పడినా, లేచి నిలబడినా, అడుగు వేసినా, నోట్లో మొట్టమొదటిసారి మాట పలికినా వారికి అదొక ఉత్సాహం, సంబరం. ఈ విషయాల్లో ఏ కాస్త కొంచెం వెనకబడిన పిల్లలు నిదానంగా ఉన్న గాబరా పడిపోతారు, ఆందోళన చెందుతారు. కానీ కొందరు పిల్లలు కాస్త ఆలస్యంగా మాట రావచ్చు, కాస్త ఆలస్యంగా నడక రావచ్చు, కాస్త ఆలస్యంగా స్పందించవచ్చు. వీటిని చూసి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకోబోయే అంశం ఏంటంటే ఈ చైల్డ్ ప్రాడజీల గురించి. అసలు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన చుట్టూ ఉన్న పిల్లలందరూ ఒకే రకంగా ఉంటారా? లేదా కొందరు పిల్లలు పుట్టుకతోనే అపారమైన మేధస్సుతో, తెలివితేటలతో పుడతారా? లేదా పెరుగుతూ పెరుగుతూ వారి ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న విషయాల్ని, లేదా తమకు ఆసక్తి ఉన్న అంశాలని తమ వయసుకు మించిన మేధస్సుతో, తెలివితేటలతో ఆకళింపు చేసుకుని అద్భుతమైన ప్రతిభను ప్రదర్శించగలుగుతారా అని ఆలోచిస్తే ఈ విషయంలోనే మనం కొన్ని అంశాలను చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు తెలుసు, vishwanath annad చెస్లో ప్రపంచవ్యాప్తంగా ఏ స్థాయికి వెళ్ళాడు.
అతని తల్లి చిన్నప్పటి నుంచి కూడా అతను కూర్చోపెట్టి చెస్ ఆడించటం వల్ల అతనికి సహజంగానే ఆసక్తి పెరిగింది, ఆట మీద పట్టు పెరిగింది, ప్రపంచ ఛాంపియన్ అయ్యాడు. అలాగే తర్వాత ఈ మధ్యకాలంలో తమిళనాడుకి చెందిన praggnanandhaa కూడా ఈ విధంగానే చాలా చిన్న వయసులోనే ప్రతిభ చూపించి చెస్లో ప్రపంచవ్యాప్తంగా అత్యద్భుతమైన నైపుణ్యాన్ని చూపించాడు. ఎవరో అక్కర్లేదు, మన కళ్ళ ముందే sachin tendulkar ని చూసాం మనం. 15-16 సంవత్సరాల వయసులోనే భారత క్రికెట్ టీంలో చోటు సంపాదించి ఎంత గాడ్ ఆఫ్ క్రికెట్ స్థాయికి చేరుకున్నాడు. అలాగే మ్యాథ్స్ జీనియస్ ramanujan మిగతా విషయాల్లో సబ్జెక్టులు తప్పినా కూడా మ్యాథమెటిక్స్లో అతను చూపించిన అపారమైన ప్రతిభ తన్ని ప్రపంచవ్యాప్తంగా ఎంత గొప్పవాణ్ణి చేసిందో. కానీ చిన్న వయసులోని దురదృష్టవశాత్తు అతను చనిపోవటం వల్ల అతని ప్రతిభ ఈ ప్రపంచానికి ఇంకా తెలియకుండానే పోయింది. ఇలాంటి వారు కొందరు ఉన్నారు, అనుమానమే లేదు. అక్కడ ఇక్కడ అది పూర్వజన్మ సుకృతమో అదృష్టమో లేదా ఏదో ఒక వారు నిజంగానే సాధన చేసి ఆ విధంగా ఆ స్థాయికి చేరుకున్నారు, ఏదైనా జరుగుండొచ్చు. కానీ ఇలాంటివి కొన్ని చూసి మన దగ్గర ఇవాళ ఒక వేలం వేరు ఎలా అయిపోయిందంటే, చాలా చిన్న వయసులోనే పిల్లల్ని చాలా పెద్ద క్లాసులు చదివించేయాలన్న ఆశ. సహజంగానే కొందరు పిల్లలు చురుగ్గా ఉంటారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల, ప్రోద్బలం వల్ల, ఆ ఇంట్లో ఉన్న వాతావరణం వల్ల వారికి చదువు పట్ల ఆసక్తి ఉంటుంది, చాలా తొందరగా నేర్చుకుంటూ ఉంటారు. అప్పుడు వీరేం చేస్తారు, 11 సంవత్సరాలకు చదవాల్సిన 7th క్లాస్ని 5-6 సంవత్సరాలకి చదివించేసి, 11 సంవత్సరాలకే 10th class రాపించేసి, 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు డిగ్రీ కూడా చేర్పించేసి, ఈ విధంగా వారిని చాలా చిన్న వయసులోనే యూనివర్సిటీల్లో కూడా చేర్పించేసి ప్రత్యేకంగా అనుమతులు తీసుకుని చాలా తొందరగా ఏదో వారితో జీవితంలో సాధింపే చేసేయాలి అన్న ఆరాటం, ఉత్సుకత ఈ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని ఎలా తయారు చేస్తారంటే ఒక జూలో జంతువుల్లాగా వారిని అదే పనిగా తర్ఫీదిస్తూ వారిని ప్రతి క్షణం అంటిపెట్టుకుని వారిని ఒక గాజు బొమ్మలాగా తయారు చేసి వారిని ఎలా మలచాలంటే అలా మలిచేస్తూ వారిని ఒక మరబొమ్మలాగా చేసేస్తారు, ఒక కీలు బొమ్మలాగా మారిపోతారు దాదాపుగా. వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే తమ సొంత ఆలోచన అంటూ ఏముండదు. తల్లిదండ్రులే వీరి కోసం ఎక్కువ కష్టపడతారు, వీరి కోసం మెటీరియల్, బుక్స్, దాదాపుగా వారికి కావలసిన అన్నీ సమకూరుస్తారు. సగం వీరే చదువుతారు, వారితో చదివింపజేస్తారు. ఏదో 14 ఏళ్లకు 15 ఏళ్లకు పిహెచ్డీలు చేయడానికి కూడా వారిని సిద్ధం చేసేస్తారు. దీని ద్వారా వారు ఏమన్నా సాధిస్తున్నారా? ఏమీ లేదు. సంవత్సరం పిల్లాన్ని కూర్చోబెట్టి ప్రపంచ పటం వాళ్ళ ముందు పెట్టి వారితో అప్పటికే చాలా సాధన చేపించి ఆ రంగుల ప్రకారం దేశాలని గుర్తుపట్టింటే అది ప్రపంచంలో కెమెరాలతో రికార్డ్ చేసి అందరికీ చూపించి ఎలా మురిసిపోతారో, దానివల్ల వారు సాధించేది ఏముండదు. ఈ పిల్లలకి తర్వాత రోజున కూడా తాము ముందు రోజు ఈ పని చేశామన్న విషయం కూడా గుర్తుండకపోవచ్చు. అంత చిన్న జ్ఞాపక శక్తి, అంత తక్కువ మేధస్సు ఉండి కేవలం సరదాగా ఆ వయసు పిల్లలతో ఆడుతూ పాడుతూ సందడిగా గడపాల్సిన పిల్లల్ని బలవంతంగా కూర్చోబెట్టి వారిని ఏదో బాల మేధావులుగా తీర్చిదిద్దేయాలని చాలా చిన్న వయసులోనే ప్రపంచం ముక్కును వేలేసుకుని విరిపోయేంత అద్భుతంగా తమ పిల్లల్ని తాము చూసుకోవాలని ఈ తల్లిదండ్రుల అతి ఆరాటం ఏదైతే ఉందో అది దానివల్ల ఏం సాధించారు మీరు ఒకసారి ఆలోచించండి. బీహార్కి చెందిన ఒక పిల్లవాడు ఉన్నాడు, తథాగత్ అవతార్ తులసి అని. చాలా చిన్న వయసులోనే, బహుశా 12 సంవత్సరాల వయసుకే డిగ్రీ కూడా పూర్తి చేశాడు. 15 సంవత్సరాలకి పిహెచ్డి కూడా పూర్తి చేశాడు ఫిజిక్స్లో. అది కూడా అందరూ పిల్లలు సహజంగా కొంచెం కష్టమని భావించే ఫిజిక్స్లో పిహెచ్డి కూడా చేశారన్నారు. ముంబై ఐఐటిలో అతనికి చాలా చిన్న వయసులో 18 సంవత్సరాల వయసుకే కాంట్రాక్ట్ ఉపాధ్యాయుడిగా అపాయింట్మెంట్ కూడా లభించింది. కానీ అతను ఆ ఉద్యోగం చేయగలిగాడా? లేదు. ఒక 6 నెలలు చేశాడో లేదో తనకు ఆరోగ్యం బాగోలేదని వెళ్ళిపోయాడు. బీహార్లో తన ఇంట్లో కూర్చున్నాడు. మరి 18 సంవత్సరాలకే పిహెచ్డి కూడా చేసి అపారమైన ప్రతిభా పాటవాలు చూపించిన వ్యక్తి ఇంకా జీవితంలో ఏ స్థాయికి వెళ్ళాలి? కానీ ఏమయ్యాడు? ఎందుకయ్యాడు అలా అంటే అక్కడ అతనికంటూ స్వయం ప్రతిభ అంటూ ఏదీ లేదు. కేవలం వెనకాల తండ్రో మరొకరో అదే పనిగా వారిని చిన్నప్పటి నుంచి రుద్ది రుద్ది సాన పట్టి పట్టి వారిని అక్కడి వరకు లాక్కొచ్చారు. అంతవరకు చేయగలిగారు. కానీ తన ప్రతిభని నలుగురితో పంచుకోవాల్సి వచ్చేటప్పటికి అతని దగ్గర సహజంగా ఆ శక్తి సామర్థ్యాలు లేవు. అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ మధ్యకాలంలో social media లో చూస్తున్నాం, చాలా చిన్న వయసులోనే 10thలు, ఇంటర్లు, డిగ్రీలు చదివేసేసి ఏదో సాధించేయాలని అటు ఆటపాటల్లోనూ ఇటు చదువు సంధ్యల్లోనూ వాళ్ళని తీసుకొచ్చి మోటివేషన్ క్లాసులు చెప్పించడం, కాలేజీలు స్కూళ్ళకి వాళ్ళని ముఖ్య అతిథులుగా పిలవటం, అలాగే పోలీస్ అకాడమీల్లో కూడా వాళ్ళని పిలిచి వాళ్ళతో ప్రసంగాలు ఇప్పించడం, ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిజంగానే వాళ్ళల్లో అంత విషయం లేదని ఆ తల్లిదండ్రులకు తెలుసు. కేవలం తమ పిల్లల్ని ఆ స్థాయిలో చూసుకోవాలన్న వాళ్ళ దురాశ ఈ పిల్లల జీవితాన్ని ఏం చేస్తుందంటే 20 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి జీవితం అంతా గందరగోళంగా అయోమయంగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు గడపాల్సిన బాల్యం అంతా కూడా గడిచిపోయింది, దాన్ని వారు ఏమాత్రం అనుభవించలేదు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట కావచ్చు, అనుభవం కావచ్చు, ఆ వయసులో జరగాలి. ఒక పువ్వుని మీరు వికసింపజేయాలంటే ముందు ఆ విత్తనంలోంచి మొలక రావాలి, ఆ మొలక మొగ్గగా మారాలి, ఆ మొగ్గ పువ్వుగా వికసించాలి. ఇదంతా సహజంగా జరగాలి. ఒక రోజు, 2 రోజులు, 4 రోజులకు జరగాల్సిన దాన్ని ఒక గంటలో జరిగిపోవాలని మీరు దాన్ని ఎంత బలవంతం చేసినా అది జరగదు. ఎందుకంటే అది ప్రకృతి సహజంగానే జరుగుతుంది. కానీ మీరు పిల్లల్ని ఏం చేస్తున్నారు? బలవంతంగా ప్రపంచం తమను చూసి గర్వపడాలి, తమ పిల్లలను చూసి ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బైపోవాలనే ఒక భయంకరమైన ఉబలాటంతో ఆ పిల్లల మీద ఒత్తిడి చేసి వారిని ఒక బొమ్మలుగా మార్చేసి తీవ్రమైన భయంకరమైన తమ ఒక రకమైన ఉన్మాదంతో వారిని 20 సంవత్సరాలకే ఏదో పెద్ద సెలబ్రిటీలో ఒక ప్రాడజీలుగా మార్చేయాలన్న ఆ విపరీతమైన అత్యుత్సాహం వల్ల పాపం వారి జీవితాలు ఎందుకు పనికిరాకుండా అయిపోతున్నాయి. మీరు చూడొచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఈరోజు అత్యున్నత స్థాయిలో టెక్నోక్రాట్లుగా ఉన్నవాళ్ళు, పారిశ్రామికవేత్తలుగా ఉన్నవాళ్ళు, కొందరు చాలా చిన్న వయసులోనే స్కూల్ డ్రాప్అవుట్స్లుగా బయటకు వచ్చేసి తమకంటూ సొంతంగా ఏదో ప్రారంభించి ఈరోజు అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. కానీ మన భారతదేశంలో అటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఈ విధంగా చాలా చిన్న వయసులోనే, అంటే 12 ఏళ్ళు 13 ఏళ్ళకి డిగ్రీలు చదివేసి 15 ఏళ్ళకే పిహెచ్డీలు చేయటం మొదలుపెట్టేసి సాధించిన వాళ్ళని ఎవరినైనా మీరు చూసారా? లేదు. మను జోసెఫ్ ఒక పుస్తకం రాశారు, సీరియస్ మెన్ అనేది. దాన్ని 2020లో సినిమా కూడా తీశారు. నవాజుద్దీన్ సిద్దికీ నటించిన ఆ సీరియస్ మెన్ సినిమా చూస్తే మీకు ఈ విధంగా పిల్లల్ని తీర్చిదిద్దడానికి తల్లిదండ్రులు ఎంత తాపత్రయపడతారు అనే విషయం ఆ కథలో అర్థమవుతుంది. తన కొడుకుని ప్రపంచం మెచ్చుకునే గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలని ఆ తండ్రి అతి తాపత్రయపడి పాపం ఆ పిల్లాడికి ఆ శక్తి సామర్థ్యాలు, ప్రతిభా పాటవాలు ఏమీ లేకపోయినా సరే బలవంతంగా నలుగురిలో ప్రొజెక్ట్ చేసి చివరికి ఏ విధంగా అభాసు పాలై నవ్వుల పాలవుతాడో, అక్కడి నుంచి ఊరు వదిలి వెళ్ళిపోయి ఒక పల్లెటూరులో అనామకంగా బతకాల్సి వస్తుందో ఆ సినిమా చాలా స్పష్టంగా క్లియర్గా ఇవాళ మన సమాజంలో నెలకొన్న పరిస్థితిని చూపిస్తుంది. అది తప్పు. పిల్లల్ని సహజంగా ఎదగనివ్వండి, సహజంగా వికసించనివ్వండి. వారి మనసులకి ఆ వయసులో కలగాల్సిన పరిణామాలు, ఆ వయసులో కలగాల్సిన అనుభూతుల్ని వారిని పొందనివ్వండి. తమ తోటి పిల్లలతో, తమ వయసు పిల్లలతో ఆడి పాడనివ్వండి.
అల్లరి చేయనివ్వండి, వారు ఆ వయసులో చదవాల్సిన చదవనివ్వండి. వారు నిజంగానే ప్రతిభ కనపరిస్తే వారి స్థాయికి మించిన పుస్తకాలు కూడా మీరు చదివించండి. కానీ ఆ జ్ఞానాన్ని వారు విజ్ఞానంగా మార్చుకుని జీవితంలో ఉపయోగించుకునేటట్టుగా చూడండి. అంతేకాని కేవలం మీ డాంబికం కోసం పిల్లల్ని 10 మంది ముందు ప్రదర్శనగా పెట్టి వారి ప్రతిభను చూసి ప్రపంచం ఔరా అనాలన్న మీ అత్యాశ చివరికి దురాశగా మారిపోయి ఆ పిల్లల జీవితాలే దుర్భరం అయిపోతున్నాయి. వారికి 20 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఏం చేయాలో అర్థం కాదు, ఎవరితోనూ పోటీ పడలేని పరిస్థితి. ఇవాళ పోటీ ప్రపంచం, కేవలం పోటీ పడితే మాత్రమే ఒక అడుగు ముందుకు వేయగలుగుతున్న పరిస్థితి. ఇలాంటప్పుడు వారిని మీరు ఒంటరిగా మార్చేసి ఏకాకులుగా చేసి కూర్చోబెట్టి భయంకరంగా రుద్ది రుద్ది రేపు ప్రపంచంలోకి తీసుకొచ్చి వారిని నిలబడితే వారు ఏ ఒక్కరితోనూ కూడా తలబడలేరు, పోటీ పడలేరు, నిలబడలేరు. వారు ఒంటరిగా ఎదిగే పరిస్థితులు ఇవాళ సమాజంలో లేవు. అలాంటప్పుడు ఈ చైల్డ్ ప్రాడజీగా తమ పిల్లల్ని తమ ప్రపంచం ముందు ప్రొజెక్ట్ చేయాలన్న తల్లిదండ్రుల ఒక భయంకరమైన మూర్ఖపు పట్టుదల వల్ల చాలామంది పిల్లలు ఎందుకు పనికి రాకుండా తయారవుతున్నారు. వారి జీవితంలో నిజమైన లక్ష్యం ఏంటి, జీవితానికి నిజమైన ఆశయం ఏంటి, అసలు జీవితానికి అసలు పరమార్థం ఏంటి, ఈ విషయాల్లో వారికి నిర్ణయించుకునే పరిస్థితి లేదు, వారికి ఆలోచన శక్తి లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా తల్లిదండ్రులే అంతవరకు వారిని నిర్ణయించారు. ఆ తర్వాత వారి స్వశక్తి మీద తమ జీవితాన్ని కొనసాగించాలి అనుకున్నప్పుడు చాలా తక్కువ స్థాయిలో దాదాపు అనామకంగా మిగిలిపోతున్నారు. అది వారిని అప్పటి వరకు లభించిన గుర్తింపు కానీ ప్రజల్లోంచి వచ్చిన మన్ననలు కానీ ఒక్కసారిగా కోల్పోయి అనామకులుగా మిగిలిపోవాల్సిన పరిస్థితుల్లో వారి మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించండి. వారు ఎంత ఒత్తిడికి, ఎంత ఫ్రస్ట్రేషన్కి గురవుతారు. జీవితంలో నిజంగా ఇంతకాలం తమకు లేనిది ఉన్నట్టుగా ఆపాదించుకుని ప్రజల్లో ప్రదర్శించిన ఆ ప్రతిభా పాటవాలు నిజంగా తమవి కావు, తమ తల్లిదండ్రుల ఆరాటమే తప్ప తమకు ఆ ప్రతిభ లేదు అని వీరికి అర్థమయ్యేటప్పటికి సగం జీవితం గడిచిపోతుంది, వృధా అయిపోతుంది. సో మీరు గనక మీ పిల్లల్ని ఈ విధంగా కేవలం చిన్నప్పుడే 4 ఎక్కాలు అప్పచెప్పేస్తేనో, లేదా 4 రంగులు గుర్తుపట్టేస్తేనో, 4 దేశాల పేర్లు రాజధానులు మీరు బట్టి పట్టించి ఒక కెమెరా ముందు కూర్చోబెట్టి వాటిని 10 మందికి చెప్పిస్తేనో మీ పిల్లలు మేధావులు అయిపోరు. వారికి చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు నేర్పించండి, మంచి ఆరోగ్యం వారికి అందించండి. చదివే అలవాటు, ఉత్సాహం, ఆసక్తి కలిగించండి. ఆటపాటలు నేర్పించండి. వారిని సహజంగా ఎదగనివ్వండి. అప్పుడు మీ పిల్లలు ఖచ్చితంగా ఒక మంచి స్థాయికి వెళ్తారు. మీకు గౌరవం, సమాజంలో ఒక స్థాయి ఖచ్చితంగా కల్పిస్తారు. అంతేగాని మీరు బలవంతంగా వారిని ఏదో చేయాలని భావిస్తే అయ్యవారి బొమ్మ వేయబోతే అది కోతిగా మారినట్లు చివరికి మీ పిల్లలు దుర్భర జీవితంతో దానికి కారణమైన మిమ్మల్ని తిట్టుకుంటూ తామెందుకు పనికి రాకుండా పోయామని బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి తొందరపడకండి. బాల మేధావుని తీర్చిదిద్దాల్సిన అవసరం లేదు. ముందు బాలల్ని మంచి రేపటి పౌరులుగా తీర్చిదిద్దడానికి వారిలో ఆలోచనా శక్తి, సృజనాత్మక శక్తి వీటిని పెంపొందించండి. వారే నిర్ణయించుకుంటారు. వారే తమ జీవితాన్ని మంచి దారిలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఆ విధంగా ముందుకు తీసుకువెళ్తారు. ఇదే ఈరోజు టాక్. మీకు గనక ఈ అంశం నచ్చినట్లయితే SHRI R STUDIOSని subscribe చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి. Thank you.